దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును బట్టి ఈ దినాన్ని మరలా మనము కలిసి ఆలోచించడానికి దేవుడిచ్చిన చక్కటి తరుణాన్ని బట్టి వందనాలు. విషయంలోకి వెళ్తే, దేవుడు సీనియారిటీని చూడడు కానీ సిన్సియారిటీనే చూస్తారు. కానీ ఈ దినాన్ని క్రైస్తవ సంఘము, సమాజము సీనియారిటీనే చూసుకుంటున్నారు తప్ప సిన్సియారిటీని మర్చిపోయారు, పక్కన పెట్టేశారు. దాన్ని సేవకులైన మేము కూడా మిమ్మల్ని గద్దించట్లేదు ఆ విషయంలో. సీనియారిటీని చూస్తున్నాం కానీ సిన్సియారిటీని చూడట్లేదు. రేపొద్దున్న మనందరము కూడా లెక్క అప్పచెప్పవలసిన బాధ్యత కలిగి ఉన్నాము అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. బెండకాయ ముదిరిపోతే కూరకు పనికిరాదు, భక్తి ముదిరిపోతే దేవునికి పనికిరాదు. అర్థం చేసుకోండి. సీనియారిటీ అని చెప్తూ ఆ ముసుగులో దేవునికి చాలా దూరం అయిపోతున్నాం మనం. అంటా ఉంటాము, ఒకప్పుడు నేను ఎలా ప్రార్థన చేసేదాన్నో తెలుసా, ఒకప్పుడు మేము మందిరానికి ఎలా వెళ్ళేవాళ్ళమో తెలుసా, ఒకప్పుడు ఎంత ఆరాధించే వాళ్ళమో తెలుసా, ఒకప్పుడు ఎంత చక్కగా దేవుని మాటల్ని వినేవాళ్ళమో తెలుసా, ఒకప్పుడు నిజమే, అప్పుడు మంచిగా ఉన్నావేమో, ఇప్పుడు చెత్త అయిపోయావేమో. ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. ప్రభు ఈ దినాన్ని మనతో ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఉదాహరణ అర్థం చేసుకుందాం. సైకిల్ నేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నేర్చుకుంటాం, పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ. కానీ సైకిల్ బాగా వచ్చేసినప్పుడు రెండు చేతులు విడిచిపెట్టి చాలా చక్కగా దొక్కుతాం. ఎందుకంటే ఎందుకు చేతులు విడిచిపెడతాము అని అంటే, నాకు సైకిల్ దొక్కడంలో సీనియారిటీ వచ్చేసింది అని. అలాగే దినాన్ని భక్తి కూడా అట్లాగే అయిపోయింది. అన్నీ తెలిసిపోయినాయి, అంతా తెలుసు, నాకు చాలా తెలుసు అనే ఆ ముసుగులో ఉండిపోయి సిన్సియారిటీ మర్చిపోతున్నాం, సీనియారిటీనే చూస్తున్నాం. ప్రభు నీతోటే ఈ దినాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి నీ బ్రతుకుని, నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి చూసుకో. సిన్సియారిటీని చూస్తున్నావా, సీనియారిటీని చూస్తున్నావా? ప్రభు కావాల్సింది సిన్సియారిటీ, not సీనియారిటీ. ప్రభు ఈ మాటలు మన వినుకుల్లో ఆశీర్వదించును గాక.